నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి మంచి రుచికరమైన కాకరకాయ వేపుడండి. కాకరకాయ వేపుడిని కూడా మనం చాలా రకాలుగా చేసేసుకోవచ్చు. నేను ఆల్రెడీ మీకు డిఫరెంట్ స్టైల్లో కాకరకాయ వేపుడు అనేది వీడియో పోస్ట్ చేసి ఉన్నాను. చూడని వాళ్ళు చూసి తప్పకుండా ట్రై చేయండి. మామూలుగా కాకరకాయ వేపుడికి నూనె అనేది ఎక్కువ పడుతుంది, అలాగే టైం కూడా ఎక్కువ తీసుకుంటుందండి. కాబట్టి తక్కువ నూనెతో ఈజీగా చేసే మెథడ్లో నేను చేశాను. ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఇక్కడ నేను ఒక అర కేజీ కాకరకాయని శుభ్రంగా కడిగేసేసుకొని పైన చెక్కు తీయకుండా ఇలా రౌండ్గా కట్ చేసేసానండి. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, అలాగే కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఒకసారి అంతా కూడా చేతితో ఇలా బాగా కలిపేసేసుకోవాలి. కొంచెం పసురు ఉంటుంది కాబట్టి కొద్దిగా పిండేసుకొని ఫ్రైని చేసేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేశాను. ఇప్పుడు ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల నూనె వేశాను. నూనె వేడెక్కిన తర్వాత మంటని మీడియంలో పెట్టేసుకొని కావాలంటే ఈ కాకరకాయ ముక్కల్ని లైట్గా కొంచెం అలా పిండి వేసేసుకోవచ్చు, లేదు డైరెక్ట్గా కూడా వేసేసుకోవచ్చు అండి. ఇక్కడైతే నేను లైట్గా పిండాను అనమాట. ఇప్పుడు ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఒక ఎనిమిది నిమిషాలు టైం పడుతుందండి కాకరకాయ ముక్కలు వేగడానికి. మామూలుగా కాకరకాయ వేపుడికి చాలా ఆయిల్ అనేది పడుతుంది, అలాగే టైం కూడా ఎక్కువ తీసుకుంటుందండి. ఈ మెథడ్లో చేసామంటే మనం తక్కువ నూనెతో చాలా క్విక్గా కాకరకాయ వేపుడిని కూడా ముద్ద ముద్దగా లేకుండా పొడి పొడిగా చేసేయచ్చు. చూడండి, ఇప్పుడు కాకరకాయ ముక్కలు వేగిపోయాయి. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కల్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, మనం ఎంత తక్కువతోనే ఈ కాకరకాయ ముక్కలు బాగా క్రిస్పీగా వచ్చేటట్టు ఫ్రై చేసేసుకున్నాం కదా. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ ఉందండి, సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసేసుకొని ఇప్పుడు ఈ పోపు దినుసుల్ని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకున్న తర్వాత ఒక ఎండుమిరపకాయని తుంచి వేసేసుకుని ఆ ఎండుమిరపకాయ కూడా వేగిన తర్వాత ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసి వేసేసుకొని జస్ట్ ఒక రెండు నిమిషాలు ఈ ఉల్లిపాయ ముక్కలు లైట్గా వేగాలి. మళ్ళీ కాకరకాయ ముక్కలతో వేగుతాయి. ముందుగానే మనం ఫ్రై చేసామంటే మళ్ళీ మాడిపోతాయి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక రెండు నిమిషాలు ఆ ఉల్లిపాయ ముక్కలతో పాటు కాకరకాయ ముక్కల్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బల్ని లైట్గా పొట్టు తీసుకొని కచ్చాపచ్చగా దంచి వేసేసుకొని ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఒకసారి అలా కలుపుకున్న తర్వాత ఇంకొద్దిగా పసుపు పొడి వేసేసుకోవాలి. చూడండి, తక్కువ నూనెతోనే ముద్ద ముద్దగా లేకుండా బాగా కరకరలాడే వరకు ఈ కాకరకాయ అనేది వేగింది. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ కారం పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడి, తర్వాత ఒక టేబుల్ స్పూన్ పుట్నాల పప్పుల పొడి అండి. మనం కొబ్బరి చట్నీలో వేస్తాం కదా ఆ పప్పుల పొడి. ఇంకా ఈ స్పైసెస్ ఇవన్నీ వేసాం కాబట్టి చివరగా కొద్దిగా సాల్ట్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసాను. జస్ట్ ఒకసారి కలిపేసేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకోవాలి. అంతే అండి. చూసారు కదా, తక్కువ నూనెతో చాలా క్విక్గా నేను ఈరోజు కాకరకాయ వేపుని ఎలా ప్రిపేర్ చేశానో. ఇలా చేసుకొని పప్పు, సాంబార్, పచ్చడి లేదు మనం రైస్లో కలుపుకొని తినచ్చండి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.